గుజరాత్లో ప్రధాని మోదీని పోలిన ఒక ఆయన పానీపూరి సెంటర్ నిర్వహిస్తూ అందర్నీ ఆకట్టుకుంటున్నాడు. ఆయన్ని చూసి నిజంగా మోదీయేనా అంటూ అక్కడికి వచ్చిన వారు ఆశ్చర్యపోతున్నారు. అనిల్ భాయ్ ఠక్కర్ అనే వ్యక్తి గుజరాత్లోని ఆనంద్లో పానీపూరి సెంటర్ నడుపుతున్నాడు. చూడటానికి అచ్చం మోదీలానే హెయిర్ స్టైల్, తెల్లని గడ్డంతో ఉన్నాడు. దీంతో స్థానికులు అక్కడికి వచ్చిన వారంతా ఆయనతో సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. వారంతా తనపై చాలా ప్రేమ, గౌరవం చూపిస్తూ మోదీ అని పిలుస్తున్నారని అనిల్ భాయ్ సంతోషంగా చెప్తున్నారు. ఈ స్ట్రీట్ ఫుడ్ వెండర్ అచ్చం మోదీ పోలికతో ఉన్నారు. కేవలం రూపాన్ని మాత్రమే కాదు, ప్రధాని విలువల నుంచి చాలా స్ఫూర్తి పొందారు. పరిశుభ్రతకు మోదీ ఇస్తున్న ప్రాధాన్యతను అనుసరిస్తూ తన స్టాల్ని కూడా ఎంతో శుభ్రంగా ఉంచాడంటూ ఓ ఫుడ్ బ్లాగర్ క్యాప్షన్ జోడించి ఇన్స్టాగ్రామ్ వేదికగా పంచుకున్నారు. దీంతో ఆ వీడియో కాస్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. దీన్ని చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతూ తక్కువ బడ్జెట్లో మోదీ అంటూ కామెంట్లు చేస్తున్నారు.